ఎల్లలు దాటేలా ఏడుపాయల జాతర ఉత్సవాలకు ఘనంగా ఏర్పాట్లు చేయాల్సిందిగా జిల్లా కలెక్టర్ రాజర్షి షా అధికారులకు సూచించారు. మార్చి 8, 9, 10 3 రోజుల పాటు వైభవోపేతంగా నిర్వహించనున్న ఏడుపాయల జాతర ఏర్పాట్ల ప్రగతిపై శనివారం కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో జిల్లా అధికారులతో ఏర్పాటు చేసిన సమావేశంలో అదనపు కలెక్టర్లు వెంకటేశ్వర్లు, రమేష్లతో కలిసి సమీక్షించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాజర్షి షా మాట్లాడుతూ సంవత్సరం జాతరకు వచ్చే భక్తుల సంఖ్య గతం కంటే ఎక్కువ వచ్చే అవకాశాలున్నాయని, గత అనుభవాలు దృష్టిలో ఉంచుకుని భక్తులకు ఎలాంటి లోటుపాట్లు కలగకుండా పటిష్టమైన ఏర్పాట్లు చేయాల్సిందిగా అధికారులకు సూచించారు. భక్తుల నుంచి ఎటువంటి ఫిర్యాదులు రాకుండా ఉండడమే జాతర విజయవంతానికి చిహ్నమని, కాబట్టి అధికారులు సమిష్టిగా సమన్వయంతో ఈ 3 రోజులు మరింత కష్టపడి పనిచేయాలని, అన్ని పనులు పూర్తి చేయాలని సూచించారు. ఇందుకోసం ప్రతి ఒక్కరూ పిన్ పాయింట్ వారీగా రోజువారీ షిఫ్ట్ ప్రకారం సిబ్బందికి విధులు కేటాయించి పాసులు జారీ చేయాలని, తద్వారా సిబ్బంది విధులు సమర్థవంతంగా నిర్వహిస్తారని అన్నారు. 4 వీలర్ ద్విచక్ర వాహన పాసుల జారీ, పార్కింగ్ ని హేతుబద్ధీకరించడం వల్ల జాతరలో చాలా సమస్యలను అధిగమించొచ్చన్నారు. భారీ క్యాడింగ్ పూర్తి చేసి ఫ్లెక్సీలు ఏర్పాటు చేయాలని, పారిశుద్ధ్య కార్మికులను నియమించుకోవాలని, షవర్లు, మంచినీటి కుళాయిలు, శౌచాలయాలు అన్ని వినియోగంలో ఉండేలా చూడాలని, విద్యుత్కు అంతరాయం కలగకుండా చూడాలని, జిల్లా నలుమూలల నుంచే కాక ఇతర ప్రాంతాల నుంచి బస్సులు నడపాలని, గజ ఈతగాళ్లు, వైద్య ఆరోగ్య కేంద్రాలు ఏర్పాటు చేయాలని సంబంధిత అధికారులకు సూచించారు.
ఈసారి క్రౌడ్ ఎక్కువ వస్తారు, ఎందుకంటే మన ఫ్రీ బస్ స్కీమ్ వల్ల ఎక్కువ మన లేడీస్ ట్రావెలర్స్ వాళ్ళతో పాటు ఖచ్చితంగా ఈ అకంపెనీ కూడా చేస్తారు కాబట్టి companion we are expecting double crowd కూడా ఉండొచ్చు. సో 5 lakhs అంటే minimum we can expect like 10 lakhs crowd కూడా ఉండొచ్చు. 3 days లో ఫ్లోటింగ్ క్రౌడ్ మనకి 10 lakhs ఉంటాయి. అందుకే ఈసారి మనం ఎక్కువ అరేంజ్మెంట్స్ కానీ ఎక్కువ సూపర్విజన్ కానీ చేయాల్సిన ఉంటుంది. పోయిన సార్లు మనం షిఫ్ట్ వారీగా పెట్టలేదు, సో అందుకే మాకు ఇబ్బంది వచ్చింది. ఈసారి షిఫ్ట్ వారీగా పెడుతున్నాము, సో that ఆ టీమ్ కి కూడా బర్డన్ ఉండదు. ఎక్కడ ఉండాలి వాళ్ళకి సూపర్వైజరీ ఆఫీసర్ క్లియర్ గా మీకు ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. సో దాని ప్రకారం నైట్ షిఫ్ట్స్ ఓన్లీ 2 days ఉంటాయి మనకి. 8th night ఉంటాయి అండ్ 9th night ఉంటాయి. 10th night మనం అది క్రౌడ్ మొత్తం వెళ్ళిపోతారు కాబట్టి 10th night there will not be any night shift duty, only 8th night and 9th night. But 8th night and 9th night చాలా క్రూషియల్. ఓకే, 8th night start అయిన తర్వాత మళ్ళీ సాయంత్రం నుంచి నైట్ అండ్ అర్లీ మార్నింగ్ వరకు విపరీతంగా క్రౌడ్ వస్తారు, విపరీతంగా. ఆ టైంలో అన్ని స్నానాలు కానీ తర్వాత అన్ని యాక్టివిటీస్ ఎక్కువ జరుగుతాయి. డ్యూటీ ఆఫీసర్స్ ఇచ్చాము, సూపర్వైజరీ ఆఫీసర్స్ ఇచ్చాము అన్ని చోట్ల. అది మన బేదింగ్ ఘాట్స్ కావచ్చు, టాన్సర్ యూనిట్ కావచ్చు, తర్వాత ప్రసాదం కౌంటర్ కావచ్చు, క్యూ లైన్స్ కావచ్చు, అన్ని చోట్ల విపరీతంగా క్రౌడ్ ఉంటుంది కాబట్టి అందుకే ఆ సూపర్వైజరీ ఆఫీసర్ కానీ వాళ్ళతో పాటు అక్కడ ఉన్న టీమ్ మెంబర్స్ కానీ చాలా జాగ్రత్తగా పని చేయాల్సిన ఉంటుంది. మీరు ఉంటారు, మీతో పాటు అందుకే చెప్తున్నా ఎన్పిడిఓస్ అక్కడ 2 to 3 Panchayat secretaries కూడా తీసుకొని రండి. సో that మీరు ముందే ఎక్కడ వాళ్ళకి పెట్టాలి, ఏమేం ఇష్యూస్ ఉన్నాయి? ఫర్ ఎగ్జాంపుల్ బేతింగ్ ఘాట్ ఉంది. బేతింగ్ ఘాట్ దగ్గర కొంత ఏరియా డీప్ ఉంటుంది. ఆ డీప్ లో మరి అన్ని ప్రికాషనరీ అరేంజ్మెంట్స్, ప్రొటెక్షన్ అరేంజ్మెంట్స్ అయినాయా కాలేదా?